ఇప్పుడు జనసేన అభిమానులు, జన సైనికులు కానీ వ్యతిరేకంగా ఉన్నారు. ఇట్లాంటి సమయంలో ఏ విధంగా ట్రాన్స్ఫర్ అవుతాయి టీడీపీకి జనసేన ఓట్లు? సీట్లు మాకు ఇరవై నాలుగు ఇచ్చారని కొందరు అసంతృప్తితో ఉన్నారు జన సైనికులు అన్నారు. ఆ ఓట్లు ఎలా ట్రాన్స్ఫర్ అవుతాయి టీడీపీ? చీలిపోతాయి కదా.
ఇప్పుడు ఓట్లు చిలిపోవడము అనేది గతంలో ఒకసారి జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంట్రా అంటే, ఒకటి సామెత ఉంది కదా, కోతి కోతి కొట్టుకుంటే నక్కకు లాభం అని. అట్లాంటి పరిస్థితి రాకోకుండా ఎవరి తప్పు వాళ్ళు తెలుసుకొని కలిసి ఉంటే కన్నా ఖచ్చితంగా మనం చేయగలమనే ఉద్దేశంతో రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వాళ్ళిద్దరూ కలవ కలవడం జరిగింది. మన రాష్ట్రం బాగుండాలంటే గిన అడ్జస్ట్మెంట్ అయ్యి ముందుకు ఖచ్చితంగా సాగాల. కొంత అటో ఇటో అయినా ఖచ్చితంగా సాగి చంద్రబాబు నాయుడు చెప్పినట్లు ఆయన విని, ఆయనకు నచ్చినట్లు ఈయన విని అడ్జస్ట్మెంట్ అయ్యి ఇద్దరు కలిసి పోటీ చేసి ఖచ్చితంగా నీ ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో విజయం సాధిస్తుందని నూటికి నూరు పర్సెంట్ నేను నమ్ముతున్నా.
పవన్ చంద్రబాబు అండర్స్టాండింగ్ ఓకే, కానీ క్షేత్రస్థాయిలో వాళ్ళ పార్టీ కార్యకర్తలు నాయకులు కానీ ఎవరు కూడా అంత అండర్స్టాండింగ్ లేదు కదా.
అండర్స్టాండింగ్ లేకుండా అనేది మనం అనుకుంటున్నాం అంతే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మనుషులు చంద్రబాబు అధిష్టానం ఏం చెప్తే అది వింటారు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పవన్ కళ్యాణ్ ఏం చెప్తే అది వింటారు. కలిసి నడుద్దామని కట్టుకున్నప్పుడు వాళ్ళు చెప్పిన అధిష్టానం మాట ఖచ్చితంగా వింటారు కదా. మరి లే వినకోకుండా ఉంటే ఎట్లా పోతుంది? వింటారు కాబట్టి వాళ్ళ నమ్మకం మీద ముందుకు సాగడం జరిగింది.
పవన్ కూడా మీటింగ్లో చెప్పాడు, మీరు సపోర్ట్ చేయాల్సిందే రాష్ట్ర భవిష్యత్తు కోసమని. వింటారా పవన్ మాట?
పవన్ కళ్యాణ్ ఎవరన్నా భూమి మీద అది హీరోల మాట వింటారంటే అది పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ మాట గీటి గీసేటి వింటారు. పవన్ కళ్యాణ్ అంత మనుషులు, అంత వీరాభిమానులను, అంత మొండి అభిమానులను, అంత మంచి వాళ్ళను కూడా నేను చూడలే. వాళ్ళు ఎట్లా చెప్తే అట్లే వింటారు. పవన్ కళ్యాణ్ ఎట్లా చెప్తే అట్లే వింటారు వాళ్ళు.
ఇరవై నాలుగు సీట్లే తక్కువ ఇచ్చారు కదా, ఓటింగ్ మరి ట్రాన్స్ఫర్ అనేది ఉండదు కదా. ఎక్కువ సీట్లు ఇస్తే గిన కలిసిపోయి ఓటింగ్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది, వాళ్ళకు వీళ్ళది వీళ్ళది వాళ్ళకు. మరి ఇరవై నాలుగు సీట్లకే అది కూడా అభ్యర్థులను కూడా ప్రకటించలేదు ఇప్పటి వరకు. ఏ విధంగా ట్రాన్స్ఫర్ అవుతుంది అంటారు?
మనకు ఆకలిగా ఉన్నప్పుడు నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని కోరుకోరు. ఏం పెడితే తిని కడుపు నింపుకుంటారు. నీకు రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలని కోరుకున్నప్పుడు రొంత అటో ఇటో తేడాలు ఉంటాయి. కానీ అడ్జస్ట్మెంట్ అయిపోయే గుణం ఎక్కడ ఉంటుందో విజయం కూడా అక్కడే ఉంటుంది.
ఈరోజు సర్వే లేటెస్ట్ చూస్తుంటే నూట పదమూడు నుంచి నూట ఇరవై సీట్ల వరకు టీడీపీ అది వైసీపీకి వస్తాయి, అరవై నలభై నుంచి యాభై వరకు టీడీపీకి వస్తాయని సర్వే ఇచ్చింది. ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటారు?
సర్వే అంటే నువ్వు చేసేది సర్వే, నేను చేసేది సర్వే, అందరు చేసేది సర్వే. సర్వే not important, జన నాడి. ఇప్పుడు నేను దాదాపు ఒక రాష్ట్రం అంతా తిరుగుతూ ఉంటా, అన్ని జిల్లాలు. ఎక్కడికి పోయి ఆటో వాడిని అడిగినా, ఏ రిక్షా వాడిని అడిగినా, ఏ బార్లో కూర్చున్నా, ఏ బస్ స్టాండ్లో ఎవరు నన్ను అడిగినా, ఎవరి నోట విన్నా కూడా ఈరోజు తెలుగుదేశం అని తెలుస్తుంది. ఆ విషయం వాళ్ళకి తెలుస్తుంది. కాకపోతే నేను రానని చెప్తారా ఏంటయ్యా? ఎవరైనా కూడా నాకు రావు అని చెప్తారా ఏంటి వాళ్ళు? చెప్పరు కదా. మేము క్లైమాక్స్లో ఉన్నా కూడా నా మాకు నూట పది సీట్లు వచ్చాయి, నూట యాభై సీట్లు వచ్చాయని చెప్తారు వాళ్ళు. ఎవరన్నా రావని ఎవరన్నా చెప్తారా? అటు చెప్పుకోరు కదా.
సరే, ఎన్ని సీట్లు వచ్చాయని?
ఉన్నారు మీరు ఎలక్షన్ అంటే మీ
సీట్లు కథ పక్కన పెట్టేసేయి, తెలుగుదేశం గవర్నమెంట్ స్టేట్లో గవర్నమెంట్ వస్తుంది అంతే.
ఫామ్ అవుతుంది.